ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఉతికితే కట్టుకోలేని చీరలు, పని చేయని ఫోన్లు ఇచ్చారు. సో ఇప్పుడే మనకు మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఓసారి ఉతికితే కట్టుకోలేని చీరలు, రోజుకో కొత్త అప్లికేషన్తో పనిచేయని ఫోన్లు ఇచ్చి ఏదో గొప్పగా చేశామంటూ తమ శాఖ మంత్రి ఉష శ్రీచరణ్ అయితే ఉష శ్రీచరణ్ గారు చెబుతూ ఉంటారని బాధాకరమని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎదుట అంగన్వాడీ కార్యకర్తల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చిత్తూరు జిల్లా కుప్పంలో కురబల బహిరంగ సభకు వెళ్తున్న మంత్రి పెద్దిరెడ్డిని కుప్పం ఏరియా ఆసుపత్రి వద్ద అడ్డుకునేందుకు యత్నించారు. పోలీసులు అడ్డుకోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నాయకుల పర్యటనకు అంగన్వాడీ కార్యకర్తలు కావాలి, చీరలు పంపిణీ చేసేందుకు కావాలి, మా సమస్యలు తెలుసుకునేందుకు వస్తే ఎమ్మెల్సీ ఎంపీలు నవ్వుకొని వెళ్తూ ఉన్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పదమూడు రోజులుగా తాము న్యాయం కోసం పోరాడుతూ రోడ్లెక్కితే ఇలా చేయడం దారుణమంటూ మండిపడ్డారు. ఈ సందర్భంగా తాము ఎదుర్కొంటున్న సమస్యలపై అంగన్వాడీ కార్యకర్తలు మంత్రి పెద్దిరెడ్డికి వినతిపత్రం ఇచ్చారు. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలపై ప్రత్యేక కమిటీ వేశామని త్వరలో ముఖ్యమంత్రితో సో పరిష్కరించి చెప్తామని చెప్పేసి వీరైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.